Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj platina 100. వీడియోలో చూడండి, కొత్త వెహికల్ 2023 మోడల్ వెహికల్ని మన సబ్స్క్రైబర్స్ కోసం సేల్కి అయితే తీసుకొచ్చాను. చాలామంది మంచి మోడల్ ఉన్న వెహికల్, మైలేజ్ వెహికల్ అడుగుతున్నారు కదా, సో మీకోసమే Bajaj platina 100. మీకు మైలేజ్ అసలు ఈ వెహికల్లో చూడాల్సిన అవసరం లేదు, మైలేజ్ చాలా అంటే చాలా బాగా ఇస్తుంది. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2023 వెహికల్ ఇది. ఈ వెహికల్ జస్ట్ 10,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా కూడా ఎక్సలెంట్గా ఉంది. BS6 engine ఇది. 10,500 కిలోమీటర్లు మాత్రమే వెహికల్ అనేది యూజ్ చేశారు. వెహికల్ పైన మీరు బాగా గమనించండి, ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ రిపేర్లు ఇటువంటివంతా ఏం లేదు. కొత్త వెహికలే, మీరు షోరూమ్ నుంచి డెలివరీ చేసుకున్న వెహికల్ ఎలా ఉంటుందో సో అలానే ఉంది. చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు వెహికల్. మీకు టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్ కండిషన్ కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా మీకు రస్ట్ చేరడం, డస్ట్ పట్టడం అలాంటివంతా కూడా ఏం లేదు. ఇంజిన్ దగ్గర కూడా బాగా గమనించండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. సింగిల్ పర్సన్ యూజ్ చేసిన వెహికలే, రఫ్ యూజ్ చేయలేదు. టైం టు టైం సర్వీస్ చేసుకొని నీట్గానే యూజ్ చేశారు. ఈ వెహికల్ ఉన్న location Tirupati BVK bikes near RC రోడ్లో నా షోరూంలో అయితే అవైలబుల్గా ఉంది. ఒకవేళ మైలేజ్ కోసం ఎవరన్నా మంచి బండి లేటెస్ట్ మోడల్ తక్కువ ధరలో కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు రైట్ సైడ్ చూపిస్తున్నాను, బాగా గమనించండి. ఇటు సైడ్ కూడా మీకు
ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. నీట్గా అయితే.
వెహికల్ అనేది మెయింటైన్ చేశారు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 65 చెప్తున్నాను, నెగోషియబుల్ 3000 దాకా నెగోషియబుల్ ఉంటుంది, 62 అలా పడుతుంది. సో మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, వెహికల్ నచ్చితే ప్రైస్ అయితే నేను తగ్గిస్తాను, ఓకేనా. ఈ వీక్లో నేను మా అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ 2023 మోడల్ వెహికల్సే, లేటెస్ట్ మోడల్, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిన వెహికల్స్ని మన సబ్స్క్రైబర్స్ కోసం తక్కువ ధరకే తీసుకొచ్చాను. సో ఇలాంటి మంచి మంచి వెహికల్స్ అన్నీ మీరు మిస్ కాకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే అయితే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లొకేషన్ వచ్చి తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే వెహికల్ డీటెయిల్స్తో పాటు నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాల్ చేసి లొకేషన్కి వచ్చి మీరు ఈ వెహికల్ అనేది తీసుకోవచ్చు. Thanks for watching and please do subscribe for more videos.